అయ్యా నీ గడపల నిలువుట్టి నీ బిడ్డ నానవ్వా చెప్పుకునే కర్మ నిన్ను చెప్పుకునే భాగ్యం లేపాయే. అవ్వ ఎదురుగా నీ నుండి నీ బిడ్డను నేను దొంగలెక్క లంగలెక్క దాచుకునే కథ. అయ్యా తలదించుకొని బిడ్డ తలదించుకొని అరగంట సేపు తనకు తానే కుమిలిపోయింది. నా అవ్వకు వాళ్ళ అవ్వ చేతి పువ్వ తినే కరయ్యల బాకి నాకు దొరకనని ఆ తన దుఃఖం తన పొట్ట నింపుకున్నది. అన్నమునే చెయ్యి పెట్టి అల్లి బిల్లిగా అన్నం కలిపింది. అమ్మా నిన్ను చూడబోతే నా తల్లి ఎక్కున్నావు, ఈ తొలబుక్క అవ్వ బుక్కెడు నీకు పెట్టి తర్వాత నేను అన్నం తింటేనే అమ్మ. ఇయ్యా తల్లి చేతి అన్నము ఆ బిడ్డ తిన్నది. ఆ తల్లి చేతి అన్నం అంటే మాత్రం బుక్కెడు అన్నం అనుబోధన చేసి అన్నం తిన్నా బిడ్డ, అవ్వా నీ చేతి అన్నం తిన్న నా కడుపు విసారించినావు, నీ కడుపు సల్లంగా ఉండాలి, ఏ నేను పోయేస్తా తల్లి.
పో బిడ్డ పో అన్నది ఆనాడు నాగవ్వ.
ఆ బుట్టి ఎత్తున పెట్టుకున్నది. మరి అత్త ఎరక చెప్పుకుంటా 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 అమ్మవారిని మళ్ళీ బుట్టి ఎత్తున పెట్టుకొని ఇయ్యాలో ఇల్లా వేడిగా మా రామనా.
కానాడు చూడు నాంచారదేవి తూర్పు రాళ్ళకు ఎరక చెప్పింది. పంతాలు లేపుకున్నందుకు తుంగ గిరియాల మడుగులు దానం ఇచ్చిరి. తుంగ గిరియాల మడుగులు దానివల్ల ఇచ్చిన పడమటి రాజులకు ఎరక చెప్పుతే పచ్చ మంచాలు దానం ఇచ్చిండు. దక్షిణ రాజులకు ఎరక చెప్తే దాయి మొలతాలు దానం ఇచ్చిరి. రాముడు ఊళ్ళ మీద పళ్ళ మీద ఎరక చెప్పుకుంటే ఎరక చెప్పుకుంటే నాంచారి దేవి తంగెల పిల్ల గ్రామం వస్తుందో. కానాడు నాంచారి భర్త సోడప్ప ఓ అమ్మా ఓ నాయనా
ఓ కొడుకో ఇక ఈతడు బాధపడు
ఈ ఏమి పెళ్లి నాకు ఎత్తిరే నాయనా, ఏ పెళ్లి నాకు ఎత్తిరే నాయనా. అమ్మా పెళ్ళైన నాడే దేవుడు ఊరే, ఇక పెళ్ళైన నాడే దేవుడు ఊరే పెళ్లి సంబరం నాకున్నదమ్మా నామ్మా పెన్ను సంబరం లేకపోయేనే నామ్మా.
ఓపుకుండాలరా, ఓపుకుండాలరా, ఓపుకుండాలి, ఓపుకుండాలి బిడ్డ, ఓపుకుంటే బతావు కాదు కొడుకు.
ఓపుకుంటే కర్రను చేసుకునేది మీ అవ్వ.
ఓపికతోటే బిడ్డ, మేము బతలేము కొడకా, నువ్వు గట్ట బతకాలి.
అవ్వా ఏ పెళ్లి నాకు ఎత్తినావా
ఓ వస్తాను కొడుకు, వస్తాను. ఓ నాచారు వస్తాను, అక్కడ వస్తాను, వస్తాను.
బాబా అత్త మీరు ఇంటికి అనుకుంది.
నేను పోతాను. ఓ ముసలిగా
అప్పుడు ధనాధన్ను బుట్టి దగ్గర పెట్టుకున్నాడు మాత్రం ఇంట్లోకి వచ్చింది. ఈ ఎరకల బుట్టి తీసి నేను మాత్రం పుట్టకానే పెట్టింది బిడ్డ. ఎరకల బుట్టి పుట్టక
పుట్టకాడ ఎల్లవ తల్లిగడ్డ ఎల్లవ తల్లిగడ్డ కాడ పుట్టి పెట్టిందో నా ఇంట్లో కట్టానామా
అమ్మలేరు.
నాచారి
ఓ ఏంది అన్నయ్య,
అన్నా
నీ అవ్వని నా నరలొక్క దెబ్బకే వీకేసని
అద్దురా.
మా అయ్యాలని వద్దురా, అయితే అన్నయ్యలకు పెళ్లి చేయకురా, పెళ్లి చేయకురా లంచ కొడుకురా మా అవ్వినకప్ప నీ అవ్వని నాచానే అన్నానమని.
ఏందన్న అంత ఆగమాగం అవుతాను?
కానీ ఇప్పుడు ఒక మాట అయితే కానీ మన పెళ్ళి ఎన్ని రోజులు అయితే
ఏ పాట?
ఎందుకు ఎడిపోయావా?
ఆగరా లంచ కొడుక, ఇదివరకేదో ఎవరు అక్కడికి వస్తలేరు. అది పెళ్ళి అయినాడు దేవుడు ఉందంటే వీడు వెళ్ళిపోయాడు వీడు ఈ అబ్బని నా ఇవ్వాలి
మన పిల్ల ఇప్పటికి నెలవారంతా అర్థాన్ని
అవుతుందిగా.
నెత్తికోక ఏంది ముచ్చటేపు.
నాకు దోయక నేను ఏం చేయాలి? అయితే ఇప్పుడు అవుతుంది కదా
గోళ్ళు గిట్ల తాడు.
కాబట్టి మేము ఇద్దరం మంచిగా అన్నా మన ఇద్దరం మంచి నీ అవని అన్నము నీ పొనుకో ఈ అబ్బ అన్నో అయితే సంగీతానికి చింతగా రాజా కలవకు కుల పెరుగుతానము తెగిన పక్కన అనుతరాక కాలు మీద కాలు పడితే ఆయన తప్పది, కర్ర మీద కొర్ర పడితే కూలి తప్పది.
అన్న అన్న
వా పిల్ల వా నాంచారి వా పిల్ల వా తిలక నా తిలక రమణి ముద్దులయ్యే.
ఓ తిలక రామ తిలక కరణ కంట మొలుక నా తిలక నా రామ తిలక ముద్దులియ్య పోరా.
వా తిలక వా తిలక వా తిలక నరమలక కన్నడ వరక నారి వయ్యా నీ అన్న పడ నీ అవని అన్నప్పుడు నారి వయ్యారి సుందారి సుకుమారి.
ఓ అన్న
రావు రావు పిల్ల పిల్ల పువ్వన్నే పిల్ల పువ్వన్నే.
కొంగు చేసుకోవాలి.
ఆ మైక్ మంచి కానీ
అదే ఇప్పుడు ఫోన్ పడబడతారు మీరు ఇద్దరు.
హలో ఇక పువ్వన్నే పిల్ల రామ రాదు భార్య భర్తలైనా దేవుడు రామ వాళ్ళు కోడినాడి కాపురము రామ కాపురాలు రామ కోడినాడి కాపురం ఎత్త చూడమమ్మ బ్రహ్మ కూడా అందుకుని ఆచార్య గిన్నెలో తప్పేదో ఆచార్య తప్పనమ్మా.
అమ్మలారు అప్పుడు ఆ బిడ్డకు సంతానం ఎప్పుడు దొరికింది?
ఏయ్
అమ్మవారు గడియల కొద్ది గర్భిణి తనను మాత్రం అమ్మవారు నాచారిదేవి ఒకే తీగని ఎల్ల రఘుమల్లేలో రామ, ఓకారింతనే రఘుమల్లేలో రామ, రెండే తీగని ఎల్ల రఘుమల్లేలో రామ, రోత బుద్ధులు రఘుమల్లేలో రామ, మూడే దిగని ఎల్ల రఘుమల్లేలో రామ, ముద్ద పిండ రఘుమల్లేలో రామ, ఐదో పొంగని ఎల్ల రఘుమల్లేలో రామ, పిండ మమతులు పోతే రఘుమల్లేలో రామ, ఐదే దిగని ఎల్ల రఘుమల్లేలో రామ, పిండ మమతులు పోతే రఘుమల్లేలో రామ. గడియల కొద్ది గర్భిణి వెలుగుతుంటే ఆ ఆట మాత్రం బిడ్డ నాచారికి 9 గడియలు ఎప్పుడు నిండి యొక్క గర్భాన కొడుకు బిడ్డ బయట పడితే ఏమైతుంది? ఇయ్యా గుంట 9 నెలలు రకమల్లేలో రామ, గుడి ఎనక పుల్లమ్మ రకమల్లేలో రామ. ఒక్కసారి గుంటమోలే ధరణి మీద కూలి అమ్మవారు ఆపదిందుతుంటే అత్తాట మాత్రం మాత్రం దాని మాటలకి వెళ్ళిపోయి మంత్రం అన్ని ఎప్పుడు తోలుకొని వచ్చిన అమ్మవారి గడపాన కొడుకు బిడ్డ బడ్డబడేమైతుంది. పొట్ట మీద చెయ్యేసి పొంది కన్న తల్లిని ఆచార్య గడపాన ఇయ్యా చక్కని కొడుకు దినమానేస్తే రామరామ, ఇయ్యా చక్కని బిడ్డ దినమానేస్తే రామరామో. అమ్మవారు గర్భాలను మాత్రం చక్కని బిడ్డ పేరు అది మాత్రం జన్మించింది. ఇయ్యా 3 గడియలు మూర్చమ్మాయే రామరామ.
3 గడియల మూర్తిపోయింది.
అరే
లేదా విధిగా 3 గడియల మూర్తి తెలుపుకున్నప్పుడు ఆ బిడ్డ నాడు మాత్రం కడిగి గాలిచ్చి తల్లి ఒడిలోపడి వేసింది. అప్పుడు ఆ బిడ్డ మాత్రం నాంచారి బిడ్డను ఎత్తుకుని రూపురేఖలు చూస్తే పొడిసే పొద్దు మేలే దేరవంక నాగలికి నడవంక కొడవలికి పిడివంక నా బిడ్డకి ఏ వంక లేదా బిడ్డను బాబ కట్టుకొని రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ
రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ
రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ రాఘవాసి రఘురామ రామ రామ ఓ రామ రామ. కాలి ఎంతో సకారము ఏలి ఎంతో సకదనము కాలి ఎంతో సకాదనము అరి చేతుల మచ్చ బిడ్డ ఆర్యలోకులు మెచ్చాను అరి చేతుల మచ్చ బిడ్డ వీపులోన మచ్చల బిడ్డ ఇంద్రజనకులు మెచ్చాను వీపులోన మచ్చల బిడ్డ. మరి బిడ్డనెత్తుకొని రూపురేఖలు వర్ణించుకున్న బిడ్డను దాస్తుంటే 10 11 దినం రాజు పులు వేలు కొమ్మలు చేసి పురుమెల్ల బాపుకున్నది. 10 11 21 దినము 21 నాడు అంటే మాత్రం ఆ బిడ్డ రావి రావంటే రావైతే పోయే పోదంటే పోరైతుంది. నా బిడ్డకు చక్కని పేరు పెట్ట 21 దినం నువ్వు అత్త మామను భర్తల దగ్గర పిలుచుకో. ఆడి వీళ్ళ బిడ్డ పేరు ఏమంటే వీళ్ళ కన్న తల్లి పేరు పెడితే కడవలు మిత్రులు నాకు నచ్చిన పేరు లోకం మెచ్చే పేరు. ఆ బిడ్డ అంటే మాత్రం అనగా నా బిడ్డ పాప వన చక్కని పేరు పెట్టుకున్నది.
పాప అంటేమో పాప అంటేనేమో తాను పేరు పెట్టినారే. రాముడో రావణ రామ ఓ రామయ్య
అయ్యో
పాపవని పేరు పెట్టిందా. తొలగ బ్రాహ్మణ తొట్టె కట్టి తొట్టెల పాపవని వేసింది. నా జర్రేవి బిందె పట్టుకొని మంచిలో వేయినాది.
ఎన్నిసార్లు వాడతారా? అప్పుడే వాడితే మళ్ళీ ఎన్నిసార్లు?
ఎండి కొండ మీద ఉన్న భగవంతుడి కళ్ళ దోసిండో. ఈ నాచార్దేవి సత్యమే చూడాలి, నాచార్దేవి భక్తే చూడాలి. నాచార్దేవి పాపత్తురాల మరి పుణ్యవంతురాల తనకున్న భక్తిని చూస్తానన్నాడు. తొట్టెలా బిడ్డ పాపవనెత్తే కానాడు భగవంతుడు. తొట్టె లోపల మొగ కుక్క కూరను పుట్టించిండు.
మొగ కుక్క పిల్లను పుట్టించిండు.
ఏయ్.
ఆ కుక్క పిల్ల ఆ పాపను పట్టుకుని కంకుతాను. ఇట్లా ఇట్లా కంకుతంటే ఈ నాంచారదేవి బిందెతోటి మంచిలు తీసుకొచ్చి బిందాడ పెట్టి బిడ్డ ఉన్న తొట్టెగాడికి వచ్చింది. తొట్టెగాడికి వస్తే ఎవరికైనా కుక్క పొలగలను కంకుతంటే కోపం వస్తుంది. కానీ నాంచారదేవికి ఆ కుక్క కూర చూస్తే కోపం రాలే. ఆ నాంచారదేవి అనుకున్నది, అరే ఈ తొట్టెలా కుక్క పిల్ల ఉన్నది, ఇది ఎత్తెక్కినట్టు అనుకుని నాంచారదేవి.
అరే.
అయినా ఆ కుక్క కూరను చేత పట్టింది నాంచారదేవి. చేత పట్టి చూస్తే అది మొగ కూన. మొగ కూన అయితే నాంచారదేవి అనుకున్నది, నేను కోరుకున్న నాకు బిడ్డ ఉన్నది, నా బిడ్డ పేరు పాపవ్వ, ఇది మొగ కూన, దీన్ని కొడుకోర ఆదుకుంటానన్నదా. బిడ్డ పాపవ్వ ఇది నాకు కొడుకు, కానీ నేను ఏం పేరు పెట్టాలి అని ఆ కుక్క కూన పేరు ఇక కస్తూరి అన్నారమ్మా.
ఏయ్. అరే.
బిడ్డ పేరేమో పాపవ్వ, కుక్క కూన పేరేమో కస్తూరి. ఇక కొడుకంట దాదావటే రారా, బిడ్డను దాదావటే రారా. కొడుకును దాదుకుంటాను, బిడ్డను దాదుకుంటాను. ఒక్కనాడు నాంచారదేవి అనుకున్నది, అరే నేను అందరికీ ఎరక చెప్పిన ఊళ్ళ పంచి మరి గోల్కొండ నవాబు తక్కువడు కాదట.
ఏయ్.
గోల్కొండ నవాబు అంటే ఒకరికి తల వంచి బతకడు, ఒకరి కింద తల వంచినోడు కాదు గోల్కొండ నవాబు.
కూడు కాదు. అరే.
నేను ఆ గోల్కొండ పోయి ఎవ్వరికి తల వంచని నవాబును నా కింద నేను తల వంచించుకుంటాను అన్నది నాంచారు దేవా. ఆడు ఎవ్వరికి తల వంచపోతే నాకు తల వంచాలే నవాబ్ అనుకొని నాంచారు దేవి గోల్కొండ నవాబు గారికి చెప్తానని బయలు వెళ్ళిందా.
ఏయ్.
అప్పుడు
మాయమ్మ నానగిరి మరి గోలకొండ బాబు, మరి గోలకొండ మామ వేరెడ్డి మా ఇళ్ళ పెళ్లి బాబు మరి చంద్రగిరి సౌతంగల్ల పెళ్లి తల్లిగారిల్లు బాబు తల్లిగారిల్లు సిరిసిల్ల బాందార అత్తగారిల్లు బాబు అయ్యగారిల్లు.
తల్లిగారిల్లు
సౌతంగల్ల పెళ్లి తల్లిగారిల్లు బాబు తల్లిగారిల్లు సిరిసిల్ల బాందార అత్తగారిల్లు బాబు.
తల్లిగారిల్లు కుదరే బాబా కుదరి.
కూర్చోరి కూర్చోరి.
గానాడు చూడు గోలుమనంటే చూడవమ్మా హైదరాబాద్ వచ్చిందో. వెనకటది పట్నం, వెనకటది పట్నం, ఇప్పుడు అది హైదరాబాద్.
దాని పట్టణం పట్టణం
హైదరాబాద్. ఎందుకంటే పట్నం మీద పట్నం మీద అని
పట్టణం వెనకట పట్నం మీద.
ఇప్పుడు హైదరాబాద్.
ఇప్పుడు హైదరాబాద్ అయింది. పట్నం పేరు హైదరాబాద్.
అప్పుడు ఆ గోల్కొండ నవాబు అటమాత్ర కిలకర
గానాడు చూడు ఎరుకల దాన్ని మాత్రమే పుట్టి సంఖ్యలు పెట్టుకో వత్తితని ఎరుకల
దాని ఓయమ్మ మనసానే కొమ్మ మా అత్త ఎలమంచే మామ చేశాను నా మొగుడు తోడప్ప.
భూమి.